Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈ సండే డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. పిల్లలతో ఎంత హడావిడిగా అయ్యింది, ఎలా అయ్యింది అనేది. ఇంకా మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టండి. ఇంకా సండే రోజు ఉదయాన్నే పెద్దగా హడావిడిగా పని ఏమి ఉండదు కాబట్టి కొంచెం నెమ్మదిగా లేచి పిల్లలు యోగాకు పంపించేసి, సండే రోజు యోగా కూడా సెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది అనమాట. Seven thirty to eight thirty వరకు ఉంటుంది. అందుకనే సెవెన్ థర్టీ సెవెన్కి అలా లేచాము. ఇంకా పిల్లలు ఫ్రెష్ అయ్యి యోగాకి అయితే వెళ్ళారు. ఇంకా వాళ్ళు వెళ్ళగానే నేనైతే ఒకవైపు టీ పెట్టాను, కొన్ని వేడి నీళ్ళు మరగబెట్టుకొని తాగాను. అలానే మరొక వైపు అయితే అంబలు కూడా తయారు చేసేస్తాను. ఇంక ఈ వీక్ నేను దోసపిండి ఇడ్లీ పిండి తయారు చేయలేదు కదా, సో అందుకే బ్రేక్ఫాస్ట్లో ఉదయాన్నే లేసి ఏం చేయాలని ఆలోచన అనమాట. ఇంకా పెద్దగా హడావిడిగా చేయాలనుకోవట్లేదు, సండే కాబట్టి ఏదో ఒక నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి సింపుల్గానే బ్రేక్ఫాస్ట్ చేసేస్తాను. మీతో మాట్లాడుతూ ఒకవైపు టీ పెట్టాను, మరొకవైపు తంబలు కూడా అయిపోయింది. టీలోకి అయితే నీట్గా కొంచెం టీ గుండేసి కొంచెం బెల్లం పౌడర్ వేసాను, ఎందుకంటే షుగర్కి బదులు మేము బెల్లం పౌడర్ యూస్ చేస్తామన్నమాట. అలాగని ఇంకా అవి కొంచెం డికాషన్ దిగిన తర్వాత పాలు వేసి అల్లం బాగా దంచి వేసుకుంటున్నాను. ఉదయాన్నే మంచి అల్లం టీ తాగితే కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది నాకైతే. ఇంకా అది రాయిది ఉంది కదా రుబ్బురోలు, అందులో అల్లం వెల్లుల్లిపాయలు దంచుతారనమాట. ఈ చిన్న స్టీల్ దాంట్లోని ఓన్లీ టీ కోసం అల్లం దంచుతాను. అందులో దంచితే మళ్ళీ అల్లం వెల్లుల్లిపాయల స్మెల్ వస్తుంది, ఇంకా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. అందుకనేసి ఇంకా అంబలి పని అయిపోయింది కాబట్టి టీ పట్టుకొని కాసేపు అలా బయటకు వెళ్ళిపోతాను అనమాట. మొక్కల దగ్గరికి వెళ్ళిపోయి వాటి చుట్టూ తిరిగి తాగితే నాకు కొంచెం బాగా అనిపిస్తుంది. ఇంకా టీకి ఇలాగా ఇలా లాస్ట్లో పిండుకుంటే అల్లంది రసం బాగా దిగి ఫ్లేవర్ బాగా వస్తుంది అనిపిస్తుంది అనమాట నాకు. అందుకే అలా పిండుతాను ఖచ్చితంగా. ఇంకా స్పూన్ దగ్గరలో ఉండదని గ్లాస్తోనే పిండేస్తాను. గ్లాస్లో అలాగే తాగం కదా, కప్పులో వేసుకుంటాం కదా, అందుకనేసి. అలానే టీ తొరిపితే కూడా టేస్ట్ బాగుంటుందంట, ఒక రెండు మూడు సార్లు తొరపాలి అని అంటారు, మరి అది కూడా ఫాలో అవుతాను నేను టీ విషయంలో. ఇంకా టీ పెట్టుకొని అలా అయితే బాల్కనీలోకి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా పిల్లలు యోగా ఎలా చేస్తున్నారు, ఎలా అవుతుంది అనేసి అలా పార్క్ వైపు చూసుకుంటూ మొక్కలను చూసుకుంటూ అటు ఇటు తిరుగుతూ అయితే రోజు తాగుతాను. అందుకే ఈరోజు వీడియో పెట్టి మరీ తిరిగేస్తున్నాను అనమాట. ఇంకా డే vlog కదా ఈరోజు, కొంచెం ప్రశాంతంగా ఇవన్నీ చూపించడానికి టైం ఉంటుంది కాబట్టి అందుకే చూపిస్తున్నాను. అదే పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో అనుకోండి ఇవన్నీ చేయడానికి అంత సీన్ ఉండదు కదా. అలాగా ఇంకా టీ అయిపోయిన తర్వాత నేను కొంచెం మళ్ళీ బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. వాళ్ళు యోగా నుంచి రాగానే ఆకలి అంటారు, ఎయిట్ థర్టీకి నైన్కి వస్తారు. నైన్ ఎయిట్ థర్టీ క్లాస్ అయిపోయినా కూడా ఒక హాఫ్ అన్ అవర్ లేట్గానే వస్తారనమాట. అక్కడ పిల్లలతో మాట్లాడుకొని సెలవు కదా, కాసేపు ఆడుకొని అలా వస్తారనమాట. అలా వచ్చేలోపు ఉప్మా చేస్తున్నాను అనమాట ఈరోజు. ఇంకా గోధుమ రవ్వ ఉంటుంది కదా, పెద్ద రవ్వ, ఆ రవ్వతో ఉప్మా అయితే చేసేస్తున్నాను. ఇంకా దానికోసం ఉల్లిపాయలు, మిరపకాయలు, అల్లం ముక్క అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఒక్కొక్కసారి క్యారెట్, బీన్స్ అలాంటి వెజిటేబుల్స్ కూడా వేస్తాను. కానీ ఈరోజు అయితే నేను సంతకు వెళ్ళలేదు కాబట్టి అలాంటివి ఏమీ లేవనమాట. అందుకే సింపుల్గా ఇప్పుడు పెసరపప్పు ఎక్కువ వేసుకుని చేసుకుంటే బాగుంటుంది అనమాట ఇందులోని.
గొండి ఇందులో కళాయిలోనైతే చూడండి పెసరపప్పు వేస్తున్నాను. రెండు ఒక గుప్పుడు పెసరపప్పు వేసాను అనమాట. ఎక్కువ పెసరపప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు వేసాను. క్యారెట్ అలాంటివి ఏవి లేనప్పుడు పెసరపప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను అనమాట. మా అత్తయ్య అయితే వర్ణోకు ఉంటుంది కదా, వర్ణోకులో ఎక్కువ పెసరపప్పు వేసి వండుతారు, టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే నేను వర్ణోకు ఇప్పుడు మనకు దొరకదు కదా, అప్పుడప్పుడు పంపించేటప్పుడు వాడతాను కానీ ఇప్పుడు లేదు ప్రస్తుతానికి. లేని గోధుమ రవ్వ పెద్ద రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వ వండేటప్పుడు పెసరపప్పు వేస్తే టేస్ట్ అలానే వస్తుంది సేమ్. ఒకసారి నార్మల్గా ట్రై చేసాను ఎలా ఉంటుందని, బాగా కుదిరింది. సరే కదా అనేసి మళ్ళీ మళ్ళీ అలానే చేస్తున్నాను అనమాట. ఇంకా పోపు అయితే బాగా వేపేసుకొని వాటర్ కూడా వేసాను. వాటర్ ఇలా పైకి కిందకి మరిగిపోయినాక ఉప్పు వేసుకొని ఉప్పు చూసుకొని నూకేసేసుకోవడమే. ఉప్మా చాలా సింపుల్ కదా. ఎందుకో కానీ ఈ మధ్యన ఉప్మా చేసేటప్పుడు నాకు క్యారెట్, బీన్స్, టమాటా అలాంటివి వేయాలనిపించట్లేదు. ఎందుకంటే ఒకసారి గరికపాటి గారి ప్రవచనాల్లో చెప్పారనమాట, ఉప్మా అంటే ఉప్మాలా చేయాలి, బిర్యానీలా చేయకూడదు అనేసి ఒక ఒక ప్రవచనంలో చెప్పేటప్పుడు విన్నానమాట. అది చాలా పెద్ద వైరల్ అయ్యింది కదా, చిన్న షార్ట్ లాగా వచ్చేది. ఉప్మా చేసినప్పుడల్లా అదే మాట గుర్తొస్తుంది అనమాట. అందుకే వెజిటేబుల్స్ ఉన్నా కూడా ఈ మధ్యన వెయ్యట్లేదు, ఇంకెందుకు చెప్పారా అలాగనేసి. ఇంకా ఉప్మా ఇంకా వాటర్లోని నూక వేసాం కదా, నూక కొంచెం హాఫ్ బాయిల్ అయిపోయిన తర్వాత కొంచెం నెయ్యి కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసి సిమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేసాం అనుకోండి, విడివిడిగా పొడి పొడిగా ఉప్మా చాలా బాగా వస్తుంది అనమాట. టేస్ట్ కూడా బాగా కుదురుతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన వెంటనే నేను పూజ చేస్తున్నాను అనమాట. ఇంక వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేయడం నేను వీడియో తీయలేదు ఇంకా, మరి అవ్వలేదు, ఇంకొంచెం లేట్గా లేసాం కదా, ఇంకా ఆ పనులన్నీ అవ్వవనేసి. అలానే ఈరోజు లంచ్ చేసిన వీడియో కూడా నేను షార్ట్ కట్లోనే చూపించేస్తున్నాను, ఎందుకంటే వీడియో చాలా పెద్ద అయిపోతుంది కదా, మళ్ళీ మీరు చూడడానికి కూడా ఇబ్బంది పడతారనేసి. ఈరోజు లంచ్లోకి అయితే రైస్ ఇంకా చికెన్ కర్రీ అనమాట. ఈరోజు నేను మా ఆయన కలిపి చేసాం వంటలు, ఎందుకంటే జ్వరం వచ్చిన కానీ కొంచెం నీరసంగా ఉంటుందని హెల్ప్ చేశారనమాట. వెజిటేబుల్స్ అదే ఉల్లిపాయలు గట్ట కట్ చేయడం గట్ట, కొంచెం చికెన్ ఇంకా రసం అనమాట, మిరియాల రసం చేశాను. అలానే కొంచెం చికెన్ ఫ్రై చేశాను. అలానే అంబలు అనమాట, అంబలికి కొంచెం పెరుగు, నిమ్మకాయ, ఉప్పు వేసి కలిపేసి పక్కన పెడితే ఈవినింగ్కి బాగుంటుంది పులిసిపోయి, అందుకని ఇప్పుడే కలిపేసి పక్కన పెట్టేశాను. ఇది వచ్చి చికెన్ ఫ్రై, కొంచెం ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకి ఉంటుంది కదా అనేసి మొత్తం చికెన్ కర్రీలే ఎందుకులే అనేసి ఇలా చేశారనమాట. ఇంకా వేడివేడి అన్నం. ఆల్రెడీ ఉప్మా మొత్తం చేయడం వీడియో తీశాను కదా, ఇంకా నెక్స్ట్ టైం చికెన్ వండేటప్పుడు చికెన్ వీడియో తీస్తానమాట. ఇంకా అన్ని వీడియోస్ తీసుకుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేసి ఈరోజు అయితే ఇలా సింపుల్గానే చేశాను. ఇంకా చూడండి ఇక్కడ లెమన్ ఇంకా ఆనియన్ పెట్టి వాటర్ కూడా పెట్టేశాను, అన్నీ రెడీగా పెట్టాను. పిల్లలు మా ఆయన అయితే డీమార్ట్కి వెళ్ళారు, కొన్ని సామాన్లు కావాలని చెప్తే వెళ్ళిపోయారనమాట. ఇంకా ఇదంతా ఇలా ఉంది, ఇదంతా నేను క్లీన్ చేయాలి నీట్గా. అంటే కుమారి వస్తుంది కానీ ఫస్ట్ అయితే పై పైన క్లీన్ చేస్తాను, మరీ ఇలా వదిలేస్తే కాక్రోచులు గట్టా వస్తాయి కదా మనం, అందుకనేసి ఇంకా కళాయిల్లో ఉన్నవన్నీ కూడా గిన్నెల్లోకి వేసేసి చూడండి ఎంత చెత్త అయిందనమాట. పై పైన సర్దేయాలి.
కిందన కూడా వంపారనమాట. ఉల్లిపాయలు ఒలమంటే ఎంత పెద్ద హడావిడి చేశారు. పిల్లలు మా ఆయన కలిపి చేస్తారు ఏ పని చెప్పినా, కానీ ఏదో ఈరోజు చేశారులేండి, ఇలా అయింది. ఇదైతే చికెన్ ఫ్రైది, అది చికెన్ కర్రీది, ఆ రెండు కళాయిలు అనమాట. ఇంకోండి ఇది కూడా నీసే అయిపోయింది కదా, మళ్ళీ రేపు మండే మేము నాన్ వెజ్ తినము. సో అందుకని అన్నీ పడేస్తున్నాను ఇప్పుడు ఏటట్టు ఉన్నాయన్నీ. ఇంకా మళ్ళీ నైట్ నేనే కడుక్కోవాలి కదా, మా మధ్యాహ్నం ఎంతవరకు ఉన్నాయో అంతవరకు నీట్గా గిన్నెలన్నీ తీసి పక్కనైతే పెట్టేస్తాను. ఈరోజు మధ్యాహ్నం లంచ్ చేసిన వీడియో అయితే తీయలేకపోయాను అనమాట. అప్పటికే ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, చూసుకోలేదనమాట. ఇంకా అందరం కూర్చొని వీడియో తీద్దాం కదా అని వీడియో ఫోన్ తీస్తే ఇంకా ఛార్జింగ్ అయిపోయింది. సో అందుకని ఇంకా అలా అయితే అయిపోయింది మధ్యాహ్నం లంచ్. మధ్యాహ్నం లంచ్ అయిపోగానే ఆదివారం రోజు మా కుమారి వేగంగా వచ్చేది అనమాట. వచ్చి మొత్తం అంతా క్లీన్ చేసేసింది. ఇంకా తను ఒకవైపు క్లీన్ చేసేస్తూ ఉంటే నేనైతే ఈరోజు పన్నీర్ తయారు చేస్తున్నాను. ఇంకా నాకైతే ఇంట్లో కన్ పన్నీర్ తయారు చేసుకుంటే నచ్చుతుంది అనమాట. ఎందుకంటే కొంచెం మంచి పాలు యూస్ చేసి చేసామనుకోండి, క్రీమీ క్రీమీగా పన్నీర్ చాలా బాగా వస్తుంది అనమాట. అందుకనే పాలు బాగా మరగబెట్టి కొంచెం నిమ్మకాయ పిండేసి అవన్నీ ఎరగొట్టేసాను అనమాట పాలన్నీ. ఇంకా వాటిని అయితే వడగట్టుకుంటున్నాను. ఇలా వడకట్టుకోవాలి కదా అందుకని. అయితే నేను బయట నుంచి కూడా అప్పుడప్పుడు తెస్తాను, కానీ ఈరోజు ఇంట్లో కొంచెం డీమార్ట్కి వెళ్ళారు కదా, ఎక్కువ పాలు ప్యాకెట్లు తెమ్మంటే తెచ్చారనమాట. అక్కడ కొంచెం మనకి తక్కువ కాస్ట్లో పాలు పెరుగు దొరుకుతాయి. సో తెమ్మని చెప్తే తీసుకుని వచ్చారు. దాన్ని అయితే నేను ఇంకా తయారు చేస్తున్నాను. ఇంకా ఈసారి పన్నీర్ కర్రీ వండుదాం కదా అనేసి. ఇంకా నేను ఒక టెన్ డేస్కి ఒకసారి ఖచ్చితంగా పన్నీర్ కర్రీ వండుతాను అనమాట. ఎందుకంటే పిల్లలు పాలు తాగడం మానేశారు కదా, స్కూల్కి కూడా పెరుగు అంతగా పెట్టట్లేదు కదా, ఇంకా మళ్ళీ పాల్లో ఉన్న ప్రోటీన్స్ పెరుగులోనివి అన్నీ కావాలి కదా. సో అందుకని పన్నీర్ కర్రీ తయారు చేయడానికి ఎక్కువ ఇష్టపడతారనమాట. చిన్న పాలు బాగా మరగబెట్టేసి అవి విరగ్గొట్టేసి వాటిని క్లాత్లో వేసి వడకట్టేశారనమాట. ఇప్పుడు మనం చల్లనీళ్ళతో ఒక టూ త్రీ టైమ్స్ అలా వాష్ చేసుకోవాలంట, అది కూల్ అయిపోవాలన్నమాట. అలా అయిపోయిన తర్వాత దీన్ని కొంచెం గట్టిగా పిండేసుకుని అందులో వాటర్ అంతా తీసేసుకుంటే కొంచెం సరిపోద్ది. మరీ అంత పర్ఫెక్ట్గా రాకపోయినా కరెక్ట్గానే వస్తుంది. ఇదైతే చిల్లులున్న ప్లేట్ అనమాట. చూడండి నిండా కన్నాలు ఉన్నాయి. ఇంకా మనకి క్లాత్లో ఏమైనా వాటర్ ఉంటే కన్నాల నుంచి కిందకి వెళ్ళిపోద్ది కదా, సో అందుకనేసి అలా పెట్టాను అనమాట. చూసారా, బాగా పెట్టేసి దానిపైన వెయిట్ పెట్టేసాను ఇలాగా. దీన్ని ఇలాగా ఒక వన్ అవర్ టూ అవర్స్ వదిలేసామనుకోండి కొంచెం బాగా వస్తుంది అనమాట. పైన వెయిట్ కరెక్ట్గా లేదు, కొంచెం అప్ అండ్ డౌన్ ఉందనమాట. దానివల్ల ఇంకెలా వస్తుందో షేప్ చూడాలి. ఇంకా మీకు లాస్ట్ టైం చెప్పాను కదా, మా పెద్ద పాపకి కొంచెం హెడ్ ఏక్ వస్తుందని హాస్పిటల్కి తీసుకెళ్ళాం కదా. ఇంకా వన్ వీక్ తర్వాత మళ్ళీ రమ్మన్నారనమాట. మళ్ళీ ఇక్కడికి వచ్చాము హాస్పిటల్కి. అయితే కళ్ళల్లో డ్రాప్స్ వేసి ఉంచారు. డ్రాప్స్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసి స్పెట్స్ పడతాయా ఏంటి అనేది చెప్తా ఉన్నారనమాట. సో అందుకని ఇంకా కళ్ళల్లో డ్రాప్స్ వేసినంతసేపు అలా వెయిట్ చేసాము మేమిద్దరం. ఇంకా నేను మా పెద్ద పాప మా ఆయన ముగ్గురు వచ్చాం కదా చూడండి. అయితే ఇంకా ఆ వేసిన తర్వాత చెక్ చేసిన తర్వాత ఇంకా ఏమైనా టీవీ చూసినా ఫోన్ చూసినా ఏవీ క్లాసులు అయినప్పుడు గట్టా స్పెట్స్ వాడండి, ఎందుకైనా బెటరు, కళ్ళు ఎక్కువ స్ట్రైన్ అయిపోతున్నాయి అని అన్నారనమాట.
ఇంకా అందుకని ఇలా కలద్దాల షాప్కి అయితే వచ్చాము. ఇంకా హాస్పిటల్లో కూడా కలద్దాలు అమ్ముతున్నారు కానీ కొంచెం మంచి బ్రాండెడ్ తీసుకుంటే బెటర్ కదా అనేసి ఇలా వచ్చామన్నమాట. ఇక్కడికి వచ్చినాక నాలుగైదు రకాలు పెట్టి తీసి పెట్టి తీసి మా పెద్ద పాప సరదా అయిపోతుంది అనమాట, స్పెట్స్ వస్తున్నాయని. కానీ వాటితో టార్చర్ ఎలా ఉంటుందని ముందు ముందు తెలుస్తుంది అనమాట. అవి లేకపోతే అంత ఇబ్బంది ఇబ్బందిగా అయిపోద్ది. కానీ మ్యాక్సిమం సైట్ ఏమీ లేదు కానీ కళ్ళు ఎక్కువ స్ట్రైన్ అయిపోతున్నాయి. సో అందుకనేసి వాడమని చెప్పారు. ఇంకా అందుకని ఇంక చెప్పారు కదా అని ఇక్కడ హాఫ్ ఆఫర్ కూడా ఉంది, వన్ ప్లస్ వన్ ఆఫర్ అంట. ఇంకా వాళ్ళ డాడీ తను కలిపి ఫైనల్గా అయితే ఒక రెండు ఫిక్స్ చేశారనమాట. చూడండి చూడు ఎంత బుద్ధిమంతురాల్లో చేపట్టుకొని నిల్చుందనమాట. ఇగోండి ఇంకా మెరూన్ కలర్ ఒకటి, బ్లూ కలర్ ఒకటి. బ్లూ కలర్ అయితే నా సెలక్షను, మెరూన్ కలర్ అయితే ఇంకా వాళ్ళిద్దరు సెలక్షన్ అనమాట. ఇంక ఇలా అయితే కొనుక్కొని ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంకా చిన్న పాప అయితే ఇంట్లో ఉందనమాట, ఒక్కద్దాయి, తను టీవీ పెట్టుకొని చూసుకుంటుంది. మేమైతే ఇంకా ముగ్గురు వచ్చాం, పక్కనే కదా చూపించుకుని వెళ్ళిపోదాం కదా అనేటట్టు. ఇగోండి ముగ్గురు ఒకటే బండి మీద వెళ్తున్నాం అనమాట. ఈసారి అయితే గట్టిగా అనుకుంటున్నాము చిన్న కారు కొనుక్కుందాం అనేసి. ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది, మరీ ఘోరంగా రెండు బళ్ళ మీద వెళ్ళాలి, లేదంటే ఆటోలు క్యాబ్స్ బుక్ చేయాలంటే అవి ఒక్కొక్కసారి అవుతాయి, ఒక్కొక్కసారి అవ్వవు, ఒక్కొక్కసారి హ్యాండ్ కూడా ఇస్తాయి అనమాట. ఎందుకులా తలనొప్పులు అనేసి భయపడుతున్నాం. కానీ ఈసారి అయితే ఖచ్చితంగా ఒక వన్ ఇయర్లో అయితే అనుకుంటున్నాం, చూడాలి. చూడండి పన్నీరు అది వెయిట్ కరెక్ట్గా లేదు కదా, నాలుగు వైపులా లేదు కదా, ఉన్న దానికి వరకు అయితే బాగానే వచ్చింది. ఎక్కడైతే వెయిట్ కరెక్ట్గా లేదో అక్కడ చూడండి లూజ్ లూజ్ అయిపోయింది కదా. అది చేస్తున్నప్పుడే ఓ గోల గోల చేస్తున్నారు, టైం అయిపోతుంది మళ్ళీ లేట్ అయిపోద్ది అనేసి. ఇంకా అందుకనేసి గబగబా ఏదో ఒకలా పెట్టేశానమాట. కరెక్ట్గా వెయిట్ కుదరక అలా అయిపోయింది అనమాట. ఇంకా దీన్ని అయితే మా పెద్ద పాప కట్ చేస్తాను అంటుంది. చూడండి ఇలా నీట్గా చేసుకొని కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, వండుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది కదా. ఇంకా నాకైతే ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటివన్నీ ట్రై చేస్తానన్నమాట. ఒక్కొక్కసారి ఓపిక లేకపోతే బయట నుంచి కూడా తెచ్చుకుంటాం. కానీ అలానే నేను పెద్ద వీడియోలో పెట్టినవన్నీ కూడా షార్ట్స్లో పెడతాను. కాకపోతే వెంట వెంటనే పెట్టను అనమాట, వీలు చూసుకొని కొంచెం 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 పెడతాను. అంటే షార్ట్స్ వల్ల ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు వస్తారు అని అంటారు కదా, అందుకనేసి. ఇంకా పెద్ద వీడియోలో ఎక్కువ ఇన్ఫర్ ఎక్కువ వీడియో ఉంటుంది కదా, వన్ మినిట్లో మొత్తం ఈ వీడియో అంతా పెట్టలేము. ఒక్కొక్కసారి ఇదంతా ఎడిటింగ్ చేయడం కూడా చాలా కష్టమైపోద్ది అనమాట. నేను పెద్ద వీడియో ఇదంతా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఉంటుంది పన్నీర్ తయారు చేసింది అంతాను. దాన్ని అంతటిని వన్ మినిట్లో చేయాలంటే చాలా టైం పడుతుంది. ఆ పెద్ద వీడియో పెట్టాలన్నా కూడా కష్టమైపోద్ది కదా. అందుకనే నేను షార్ట్ వీడియో కొంచెం నెమ్మదిగా వీలైనప్పుడు చూసుకొని నాకు టైం ఉన్నప్పుడు దాన్ని సెట్ చేసుకొని పెడతానమాట. అందుకనే ఇంకా పెద్ద వీడియోలకి చిన్న వీడియోలకి కొంచెం కనెక్షన్ కుదరదు. ఇంకా నేనైతే ఈరోజు బర్త్డేది పెట్టాను కదా, బర్త్డే అయిపోయింది కానీ అది పెద్ద వీడియో ఉందన్నమాట. దాన్ని ఎడిటింగ్ చేయడానికి నాకు టైం కుదరక ఈరోజు కొంచెం టైం ఉంటే దాన్ని సెట్ చేసి పెట్టేశాను. చూడండి అందుకనే నా షార్ట్ వీడియోలు అలా వస్తాయి. నా రెండు ఫాలో అయిన వాళ్ళు మాత్రం ఏమనుకోవద్దు, ఏంటి ఇప్పుడు అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెడుతుందని అనుకోవద్దు, ఇదే కారణం అనమాట.
ఇంకా షార్ట్ వీడియోస్ వలన మనకి ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు వచ్చారనమాట. ఇంకా ఎక్కువ ఒక షార్ట్ వీడియో కానీ వైరల్ అయ్యింది అనుకోండి, మనకి సబ్స్క్రైబర్లు బాగా వస్తారు. అలానే మన ఛానల్ ప్రమోట్ అవుతుంది అనమాట, ఎక్కువ మందికి తెలుస్తుంది. సో అదే రీజన్తో నేను పెడుతున్నాను. ఇంకా పెద్ద వీడియో అంటే ఒకటే వీడియోలో మొత్తం అంతా పెట్టియచ్చు, కానీ షార్ట్ వీడియోలో ఆ పెద్ద వీడియోని చిన్నది చేసి పెట్టాలంటే టైం ఎక్కువ పడుతుంది. అప్పుడు పెద్ద వీడియో పెట్టడానికి టైం కుదరదు, అందుకే నేను ఇలా పెడుతున్నాను అనమాట. ఇంకా పన్నీర్ అయితే నీట్గా కట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాము. ఇంక ఇక్కడితో అయితే వీడియో ఆపేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా పెద్ద అయిపోద్ది కదా అందుకని. ఇంకా మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.